Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజైతే పిల్లల్ని పార్కుకి తీసుకెళ్ళాను. ఇంకా పిల్లలు జనరల్గా పార్కులో ఏం చేస్తూ ఉంటారు, అక్కడ ఉన్న థింగ్స్తో ఆడుకుంటూ ఉంటారు, మట్టితో ఆడుకుంటూ ఉంటారు, కబడ్డీ, రన్నింగ్ ఇలాంటి గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. కానీ మా పెద్దోడు ఏం చేశాడో చూపించడానికి మీకైతే ఈ వీడియోని షేర్ చేశాను. ఫస్ట్ అయితే చూడండి, పిల్లలందరూ ఇక్కడ చుట్టూతా చేరారు, ఏదో పెయింటింగ్ వేస్తున్నాడు అనుకుంటూ వచ్చేసారు. ఆ కలర్ వేయి, ఈ కలర్ వేయి అంటూ ఉన్నారు. సో ఏం కలర్ దేనికి వేస్తున్నాడు అనేది అయితే చూడడానికి వెళ్ళాను. ఇంకా మన మోరియాకైతే కలర్ వేస్తున్నాడు. వాళ్ళ బ్రదర్తో వెళ్ళి తెచ్చుకున్నాడు ఈ మట్టి గణపతిని, కలర్ లేని గణపతిని. ఇంకా దానికి కలర్ వేస్తూ పార్క్లో వన్ అవర్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చొని కలరింగ్ అయితే చేశాడు. దీనికి కలరింగ్ ఏ చేశాక ఏ విధంగా ఉంది అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా గణపతి అంటే చాలా ఇష్టం తనకి. ఇంకా చాలా టాయ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అదేవిధంగా గణపతి వినాయక చవితికి ప్రసాదం కూడా చేశాను. ఆ ఉండ్రాళ్ల పాయసం ఏ విధంగా తయారు చేయాలి అనేది Link కిందిస్తాను, కూడా చూడడానికి ట్రై చేయండి. Happy Vinayaka Chaturthi to all subscribers and friends and family members. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye, good night.